ప్రియులారా, ఈ గేమ్స్ ఆడటం కూడా మత్తు పదార్థాల కంటే, త్రాగుబోతుతనము కంటే భయంకరమైన వ్యసనం లాంటిదని నువ్వు గుర్తించాలి. కాబట్టి నీ జీవితాన్ని ఏ విధమైన ఉన్నతమైన పరిస్థితులకు వెళ్ళనివ్వకుండా అడ్డుగోడగా మారి ఏమీ ఆలోచించనివ్వకుండా, ఏమీ చెయ్యనివ్వకుండా ఓ భయంకరమైన వ్యసనంగా మారిన ఈ పరిస్థితుల నుండి నువ్వు విడిపించబడాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వకు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎవరిని మృంగుదమని సాతానుడు గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడంట. మన బిడ్డల జీవితాలు ఎంత భయంకరంగా పాడు చేస్తూ ఉన్నారు. ప్రియులారా, చదువుకునే బిడ్డలు కావాలి. ఆ చదువు ద్వారా ఉన్నతమైన స్థితికి ఎదిగే బిడ్డలు కావాలి. వారు ఒక ఉన్నతమైనటువంటి పనిని కలిగినటువంటి బిడ్డలుగా ఉన్నప్పుడు మీరు మీ కుటుంబాలను సంతోషంగా నడిపించగలుగుతారు. అంత మాత్రమే కాదు, మీ తల్లిదండ్రులు మీ పట్ల కలుగున్న ఆశయాలు నెరవేర్చడానికి మీరు కృషి చేసి పనిచేసినటువంటి వారుగా ఉంచబడతారు. ప్రియులారా, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, వీడియో గేమ్స్ ఆడుతున్నటువంటి వారందరికీ కూడా దీన సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ మనసంతా వాటి మీద పెట్టడం కాదు, కానీ మీ మనసంతా దైవ సంబంధమైన వాటి మీద, మీ మనసంతా ప్రస్తుతం మీ తల్లిదండ్రులు దేని నిమిత్తమైతే చదివిస్తున్నారో దాని మీద మీ మనసు పెట్టడం మీ జీవితాలకు ఎంతో ఎంతో దీవెనకరమైనదని జ్ఞాపకం చేస్తాను. ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఈరోజు అనేక మంది బిడ్డలు ఆ వీడియో గేమ్స్ అనే వ్యసనముతో ప్రభువా మా తండ్రి ఎంతో వినాశనాన్ని తెచ్చుకుంటున్నారు ప్రభువా. ఎంతో భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్తా ఉన్నారు నాయన. దేవా, ఈ సమయంలో అలాగున ఆ భయంకరమైన వ్యసనాన్ని కలిగినటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి ఈ సందేశము ద్వారా మార్చండి నాయన. నాయన మీ వైపు నడిపించండి తండ్రి. మీ నామ మహిమ నిమిత్తమై కుటుంబాల్లో ఆశీర్వాదకరమైన పాత్రలుగా ఉండునట్లుగా సహాయము చేయమని యేసయ్య నామం పేరిట ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమెన్.